ఇది తీసుకుందాం హాలు. మేము అసలు ఏం జరుగుద్దో ఎలా ఉంటుందో అనే పరిస్థితుల్లో మేము ఆ సమయం కూడా ఒకటిన్నర వరకు మనకు ఉంది కాబట్టి వీలైనంత వరకు మనం దాన్ని కొంచెం చూసుకొని చేయాలని విజ్ఞప్తి చేస్తూ, ఎవరైనా వెనక ముందుగా వచ్చిన దేశగాని సాంబశివగౌడ్ బీసీ ఉద్యమ నేత నివాళులర్పించాల్సిందిగా కోరుచున్నాం. ఇప్పుడు వారి సహచర సోదరుడు మిత్రుడు స్కై బాబా సార్ రచయిత వారిని రెండు నిమిషాలు మాట్లాడాల్సిన విజ్ఞప్తి.
వెంకట్కి నివాళి, అల్విదా. నిజానికి మింగుడు పడని విషయం ఇది. మేము అందరం నల్గొండలో చాలా కలిసిమెలిసి తిరిగిన రోజులు గుర్తొస్తున్నాయి. నీలగిరి సాహితీ అని సంస్థ, సాహితీ సంస్థ నల్గొండలో నడుస్తున్న టైంలో ఎన్జీ కాలేజీలో కొంపెల్లి వెంకట్ డిగ్రీ చదివేటాడు. ఆయన మిత్రులు, సహచర మిత్రులు రమేష్, కృష్ణమూర్తి కూడా ఇక్కడికి వచ్చారు. వాళ్ళతో కూడా మాట్లాడిస్తే బాగుంటుంది. ఈ ముగ్గురు ఈ సాహిత్య సభలకు వచ్చేవాళ్ళు. అప్పటి నుంచి కూడా వెంకట్లో ఒక జ్వలనం ఉండేది. అట్లా ఆయన కవితలు రాశాడు. తర్వాత కాకతీయ వెళ్ళినట్టుంది. అట్లా చాలా దూరం ప్రయాణించడం మీ అందరికి తెలిసిందే. మన మధ్య వెంకట్ లాంటి వాళ్ళు సమాజంలో జరగాల్సిన మార్పులు వేగంగా జరగకపోవడం వల్ల అణగారిన జాతుల హక్కుల విషయంలో, వాళ్ళ గుర్తింపు విషయంలో చాలా అసంతృప్తికి గురవుతూ మెసులుతూ ఉంటారు. వాళ్ళు పోయినప్పుడు మనం గుర్తు చేసుకుంటాం, కానీ ఉన్నప్పుడు పట్టించుకోం. కాబట్టి ఉన్నప్పుడు కూడా మన మధ్య అట్లాంటి వాళ్ళు ఎవరున్నారో శక్తివంతులు, వాళ్ళ గురించి కొంచెం పట్టించుకోవాల్సిన అవసరం ఉంది. కొంపెల్లి వెంకట్ గౌడు అందరితో గొడవ పడేవాడు. నల్గొండలో నీలగిరి సాహితీ తర్వాత గోసంగి మిత్రులు అని చెప్పి ఏర్పడ్డది. నిజానికి ఆ గోసంగి కవులు, నల్గొండ కవులు ఎవరు ఈరోజు రాకపోవడం విచారకరం. ఆ నల్గొండ సాహిత్యకారుల్లోంచి వాళ్ళ ప్రతినిధిగా నేను ఒక్కనే ఇక్కడికి రావడం జరిగింది. నోముల సత్యనారాయణ సార్ ఆయనకి గురువు, మాకు గురువు తుల్యుడు. వారి కొడుకు నోముల రాహుల్ గారు వచ్చారు. ఆయన మీద పుస్తకం, ఒక అద్భుతమైన పుస్తకం వేశాడు వెంకట్. చాలా నిజానికి పెద్ద పెద్ద వ్యాసాలు రావాల్సిన అవసరం ఉండే వెంకట్ మీద. బతిలాడినా ఎవరు వ్యాసాలు రాయట్లేదు. సామాజిక అంటే ఎయిట్ పేజీలో వేయడానికి, సాహితీ పేజీలో వేయడానికి చాలామందికి ఫోన్లు చేశాను నేను. ఎవరికి టైం లేదు, రాయడానికి ఓపిక, టైం లేకపోవడం వల్ల బహుశా కావచ్చు, ఎవరు రాయలేదు.
తెలుగు ప్రభ సాహిత్య పేజీలో పనిచేస్తున్న నేను సురేంద్రరాజులు గారిని బతిలాడుకున్నా, ఒక చిన్న వ్యాసం అన్న రాయన్న అని. ఇవాళ ఇస్తే వస్తుందన్న. అయితే నీలగిరి సాహితీ రెండు వేల తొం పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలో ఏడులో వచ్చిన పుస్తకం. అందులో వెంకట్ ఒక కవిత ఉంది. ఆ కవిత చదివి ముగిస్తాను నేను, ఎందుకంటే అది ఆయన పేరు మీద చరిత్రలో రాయబడ్డ, అంటే ఆయన రాసిన కవిత. ముస్తాదులు కదులుతున్నాయి, మొలకు ముస్తాదు కట్టి చెట్టుకు మోకేసి బతుకులో ఒక్కొక్క ఆశ ఒక్కొక్క అంగై పాకుతూ రక్తపు ముద్దవుతున్నాం. మెట్టుతాడు మీద ఆగి గీసకత్తి నూరుకొని గెలల్లో కళ్ళు ఊటని తడుముకొని మెరల్ని తీసి రేపటికి పదును పెడతాం. మా పటవలోని కళ్ళులో ఆ రోజు జీవితాన్ని చూసుకుంటాం. గాలి దుమారం, ఉరుముల జడిలో చెట్టు కూలిన చప్పుడేమో గాని వెంకయ్య తాతే పెళ్ళున విరికిబ విరిగిపడ్డ శబ్దం. ఆకాశంలో మృత్యువుతో యుద్ధం చేసే కులవీరులం మేము. రకం కట్టేది మేమైతే చెట్టు మీద జులుం వాడిది. కళ్ళు గీసేది మేమైతే ముంత మీద ధర ముద్రించేది వాడు. ఆపై ఆప్కారోడి నిఘా. కాటమయ్య పెదవి విప్పకుంటే పెద్ద కుల పెద్దకు మేము రాజకీయ మెట్లవుతుంటే గీతకు పనికిరాని చెట్లలా మిగిలిపోతున్నాం. కల్తీ చేసేది దళారోళ్ళైతే కల్తీ కులమని పేరు మోసేది మేము. మాలో కసి తాటిపీచై రగులుతున్నది. ఎండని చల్లని ముంజలతో చల్లబరిస్తే మూతి తుడుచుకొని తాటి మొద్దుగాళ్లని కళ్ళు కంపుగాళ్లని ఎగతాళి చేస్తుంటే మా కల్పవృక్షం ధారలతో అలసటనో జలసానో తీర్చుకున్నోళ్ళు మా ఆడోళ్ళని ఒళ్ళమ్ముకున్నోళ్లుగా పరాచికాలాడుతుంటే చిరతబద్దలతో కుళ్ళబొడవాలనిపిస్తుంది. ముంజ కొడవళ్లతో ముక్కలు ముక్కలుగా నరకాలనిపిస్తుంది. Kompally Venkat Goud. Thank you.